అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వృశ్చిక రాశి రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నాలుగవ పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు కింద జన్మించిన వ్యక్తులు వృశ్చిక రాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెల వృత్తిపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు ఉద్యోగం కారణంగా ఈ సమయంలో ఎక్కువ ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కానీ బదిలీ కానీ కోరుకుంటున్న వారికి ఈ నెలలో వారు అనుకున్న విధంగా మార్పు జరుగుతుంది. అయితే ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు అదనపు పని భారం కారణంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ నెల అంతా కుజుని గోచారం ఎనిమిదిన ఎనిమిదవ ఇంటిలో ఉంటుంది కాబట్టి మీరు తరచుగా ఆవేశానికి, అసహనానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. దీని కారణంగా మీ సహోద్యోగులతో కానీ ఇతరులతో కానీ వాగ్వాదం జరిగే అవకాశం ఉంటుంది. మీరు వీలైనంత వరకు ఓపికగా ఉండడం మరియు మీ పనిపై ధ్యాస ఉంచడం వల్ల అనవసర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెలలో ఆరోగ్యపరంగా మొదటి రెండు వారాలు మీకు మంచిగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ కాలంలో మంచి కోలుకుంటారు. అయితే చివరి రెండు వారాల్లో సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవడం మరియు ఈ నెల అంతా కుజుడి గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల ఈ సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వేడి మరియు జీర్ణాశయానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మానసిక ఒత్తిడి కారణంగా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడం మంచిది. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థికంగా ఈ నెల ప్రథమార్థంలో కొంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో సూర్యుడి గోచారం బాగుండడం వల్ల ఆదాయంలో కొంత వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల మొత్తం కూడా కుజుడి గోచారం ఎనిమిదవ ఇంటిలో ఉండడం వలన మరియు ద్వితీయార్థంలో సూర్యుడికి గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన ఈ సమయంలో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే సమయానికి డబ్బులు అందడం మరియు మీ జీవిత భాగస్వామి నుంచి కూడా కొంత ఆర్థిక సహాయం అందడం వలన ఈ నెలలో ఆర్థికంగా ఇబ్బంది పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ నెలలో మీరు కొన్ని గృహోపకర వస్తువులను కొనుగోలు చేస్తారు.
కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతుంది? ఈ నెల కుటుంబ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. ప్రథమార్థంలో మీ పిల్లల సాధించిన విజయాల కారణంగా మీరు ఆనందంగా ఉంటారు మరియు మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామికి కొంత ఆర్థిక లాభాలు ఉంటాయి. అయితే ద్వితీయార్థంలో కుజునితో పాటుగా సూర్యుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఈ సమయంలో కుటుంబంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తోబుట్టువులతో మనస్పర్ధలు ఏర్పడడం మరియు భూ సంబంధ వ్యవహారాల విషయంలో కొంత వాగ్వివాదం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆవేశానికి పోకుండా ఎదుటివారిని అర్థం చేసుకొని ప్రవర్తించడం మంచిది. వ్యాపార పరంగా ఏ విధంగా ఉండబోతుంది? ఈ మాసంలో వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాన్ని పొందుతారు. ప్రథమార్థంలో వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయం లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేపట్టిన పనులు విజయవంతం అవడం వల్ల వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో వ్యాపార పరంగా ఎక్కువ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది మరియు వ్యాపారపరమైన కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంటుంది. మీరు భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే మీ భాగస్వామి కారణంగా కొంత ఆర్థిక వృద్ధి ఉంటుంది. ద్వితీయార్థంలో వ్యాపారంలో కొంత నష్టం ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తొందరపాటు కారణంగా తీసుకున్న నిర్ణయాలు తప్పుడు ఫలితం ఇవ్వడం వల్ల ఆర్థికంగా కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు మీ భాగస్వాములతో కానీ నిపుణులతో కానీ చర్చించి నిర్ణయం తీసుకోవడం మంచిది. విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది? విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. ప్రథమార్థంలో విద్యార్థులకు చదువుపై తగినంత ఏకాగ్రత ఉంటుంది మరియు కొత్త విషయాలు నేర్చుకోవాలని ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో రాసిన పరీక్షల్లో విజయం సాధిస్తారు. అయితే ద్వితీయార్థంలో ఏకాగ్రత సన్నగిల్లడం మరియు తొందరపాటు కారణంగా చదువు విషయంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొంత ఇబ్బందికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు పెద్దలు లేదా గురువుల సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళడం మంచిది.